سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ సుహైబ్ రదియల్లాహు తాలాను గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క శిష్యులు. వారు ఇలా తెలిపారు, పూర్వకాలం యొక్క ప్రతి ప్రవక్త కూడా ప్రతి కష్ట సమయం యందు నమాజు చదివేవారు. ఒక సహబీ రదియల్లాహు గారు చెప్తున్నారు ఏమని, పూర్వకాలంలో ఉండేటువంటి ప్రతి ప్రవక్త ప్రతి కష్టంలో కూడా ఏం చదివేవారంట? నమాజ్ చదివేవారు. హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తాలాను గారు ప్రయాణంలో ఉన్నారు. మార్గ మధ్యములో వారి కుమారుడు చనిపోయెను అని వార్త వారికి అందెను. వెంటనే వారు ఒంటి నుంచి దిగి 2 రకాతులు నమాజ్ చదివి ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ అని పఠించారు. అంటే మనమందరము అల్లా యొక్క దాసులమే మరియు మనము తిరిగి అతని వైపే మరలిపోయేవారము అని చదివారు. ఎప్పుడైనా ఎవరైనా చనిపోయారని వార్త విన్న వెంటనే మనం చేయాల్సిన పని ఏమిటంటే వజూ. ఇక్కడ ఒక విషయం, ఆయన వజూతో ఉన్నారండి అక్కడ. వెంటనే ఒంటి దిగి నమాజ్ చేశారు అంటే మ్యాక్సిమం ప్రవక్త వారు సహబాలు కూడా పుణ్యపురుషులు, అల్లా వాళ్ళు కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ వజూతో ఉంటారు. వాళ్ళ అలవాటు అది. ఎందుకంటే ప్రవక్త గారు ఎల్లప్పుడూ వజూతో ఉండేవారు. అదే సహబాలు నేర్చుకున్నారు, అదే తాబే తబ్బ తాబే ఔలియా అల్లా వాళ్ళకు కూడా అదే వస్తుంది. అంటే ఇక్కడ డౌట్ వస్తుంది, ఏంటి ఒంటి నుంచి దిగి నమాజ్ చేశారంట అని. దానికోసమే తర్వాత ఏమిటి ఆయన ఏం చదివారు? ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. దీని అర్థం ఏమిటంటే మనందరం కూడా అల్లా దాసులమే, తిరిగి మళ్ళీ అల్లా వైపే వెళ్ళిపోవాలి అని చెప్పి చదవాలి. కొద్దిమంది ఇలా చనిపోయారని కానీ అయ్యో చనిపోయాడా, బాగానే ఉన్నాడు కదా, రాత్రి దాకా దుఃఖలా ఉన్నాడో, బాగా తిన్నాడో ఇవన్నీ అంటారు. లేకపోతే అయ్యో ఎందుకు చుచ్చు ఎవరికి లాభం? ఇప్పుడు షరియత్ ఏం చెప్తుంది? చనిపోయిన వార్త విన్న వెంటనే చదవాల్సింది ఏంటంటే ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. దీని అర్థం ఏమిటి? మనందరం కూడా అల్లా దాసులమే, తిరిగి అల్లా వైపే వెళ్ళిపోయేవారం. అంటే హిందువులు చనిపోయినప్పుడు చదవచ్చా లేదా అన్నది నాకు తెలీదు, నేను ముఫ్తీల్ని గట్టా అడిగి చెప్తాను ఇన్షాల్లా. కానీ ముస్లిం ఎవరు చనిపోయిన వార్తన్నా ఇదే చదవాలి. ఇది ఆధారాలు ఉన్నాయి పుస్తకంలో.